కాన్పూర్ వేదికగా భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న రెండో టెస్ట్లో ఊహించని సంఘటన ఒకటి చోటు చేసుకుంది. మైదానంలో ప్రేక్షకుల ముందు star cricket cricketer wicket Virat Kohli Virat కోహ్లీకి అలాగే వికెట్ కీపర్ రిషబ్ పంత్ బహిరంగంగా క్షమాపణలు చెప్పాడు. కోహ్లీని అవుట్ చేసే ప్రమాదంలోకి నెట్టిన పంత్ తన తప్పును తెలుసుకుని సారీ చెప్పాడు. అయితే అదృష్టవశాత్తు విరాట్ కోహ్లీ అవుట్ నుంచి తప్పించుకున్నాడు. అసలు ఏం జరిగిందంటే, బంగ్లాదేశ్ బౌలర్ ఖలీద్ అహ్మద్ అత్యంత సునాయాసమైన రన్అట్ను చేయలేకపోయాడు. అడుగు దూరంలో ఉన్న వికెట్లకు ఖలీద్ త్రో వేయలేకపోవడం గమనార్హం. అది ఒక రకంగా వాళ్ళ చేతకాని తరమా లేకపోతే విరాట్ కోహ్లీ అదృష్టమా అనేది తెలియదు. కానీ మరొక వైపు అవుట్ అని భావించి కోహ్లీ క్రీజ్లోకి వెళ్ళడానికి కూడా ప్రయత్నించలేదు. ఈ నాటకీయమైన సంఘటన సోమవారం ఆటలో అంటే ఈ రోజు ఆటలో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందంటే, పద్దెనిమిదవ ఓవర్లో ఖలీద్ అహ్మద్ వేసిన రెండవ బంతిని కోహ్లీ డ్రైవ్ చేసేందుకు ప్రయత్నించాడు. అది ఇన్సైడ్ ఎడ్జ్ తీసుకుని కోహ్లీ ప్యాడ్లకు తాకి ఆఫ్ సైడ్ దిశగా నెమ్మదిగా వెళ్ళింది. దాంతో కోహ్లీ సిగ్నల్ కోసం ప్రయత్నించాడు. నాన్ స్ట్రైకింగ్ లో ఉన్న రిషబ్ పంత్ కూడా సై అంటూ సిగ్నల్ కు ఓకే చెప్పాడు. ఇద్దరు పిచ్కు సగం దూరం వరకు వచ్చేసారు. కానీ రన్అట్ అయ్యే ఛాన్స్ ఉందని పంత్ ఆగిపోయాడు. మరోవైపు అది చూసి కోహ్లీ అసహనంతో అక్కడే ఆగిపోయాడు. అప్పటికే బంతి దగ్గరికి బౌలర్ ఖలీద్ వచ్చాడు. వెనక్కి వెనక్కి మళ్ళీ ఖలీద్ను దాటి క్రీజ్లోకి చేరడం కోహ్లీకి అసాధ్యమే. అంతేకాక ఖలీద్ వికెట్లకు చాలా దగ్గరగా ఉన్నాడు. దాంతో కోహ్లీ ఏమనుకున్నాడంటే తన అవుట్ నుంచి తప్పించుకోవడం కష్టం అనుకుని ప్రయత్నం చేయలేదు. అయితే ఒత్తిడికి గురైన ఖలీద్ అడుగు దూరంలో ఉన్న వికెట్లకు గురిపెట్టి దాన్ని తాకించలేకపోయాడు, మిస్ అయింది. అది సులువైన త్రో అవడంతో వికెట్ కీపర్ లిటన్ దాస్ కూడా దాన్ని అందుకోవడానికి సిద్ధంగా లేడు. దాంతో కోహ్లీ బతికిపోయాడు. అయితే పంత్ వైపు ఆవేశంతో కోహ్లీ చూసేసరికి ఇక విరాట్ కన్నెర చేయడంతో పంత్ వచ్చి గట్టిగా క్షమాపణలు చెప్పాడు కౌగిలించుకుని, సారీ భయ్యా సారీ భయ్యా అంటూ ఇంకా తన కోపాన్ని చల్లార్చేశాడు. ఆ తర్వాత కోహ్లీకి కోహ్లీ ప్రేమదాసుడు కదా, అంటే ఎవరైనా ప్రేమతో పలకరిస్తే ఇంకా అసలు నో అనలేడు. చిరునవ్వుతో తనకి ఓకే అని చెప్తే పంత్ కొంచెం రిలాక్స్ అయ్యాడు.